ఎవరివి?
మావే.
మీవేనా?
ఓ
నిలాడు. యా ఊరు మనది?
గంగారం.
గగ్గి నిలాడు. నీవు పడతావు, కోడలు పడతావు అట్లా. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
నాలుగు, అది ఆరు.
లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళలో ఉందంట, రైట్ సైడ్ది ఏమో ఆరు పళ్ళ కూడానట. ఎంత ఉంటుంది రేటు వీటికి?
రెండు పది.
రెండు లక్షల పదివేలు. ఎవరైనా అడిగిరా మళ్ళా? చెప్పుకొని చెప్తున్నావు, ఎవరైనా అడిగిరా?
అడుగుతున్నారు ఒకటి అరవై, ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై, ఒకటి అరవై ఐదు వరకు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళీ ఫైనల్?
నేను ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై వస్తే ఇడుస్తావు. ఏం పేరు నీ పేరు?
నాగేశ్వర.
నాగేష్. ఏ గంగారం అంటే వీపనగండ్ల మండల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా.
నాన్న
ఎవరికైనా పోతాయా పని బాగా మళ్ళా?
పని
ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది అయితే.
బెరగలం కాదు.
రైతా అంట మళ్ళా నెంబర్ చెప్పు. బ్యాక్ సైడ్ ఇది. చెప్పు.
Seven nine eight double nine seven six three nine six.
Seven nine eight double nine seven six three nine six అంతేనా? ఏం పేరు అనే? సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఇలా నాలుగు పళ్ళు ఆరు పళ్ళ కూడలు.